ఈ యొక్క విలువైన సమయాన్ని ఇచ్చినటువంటి పరలోకమందున్న దేవుడికి నా హృదయపూర్వకంగా ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లించుతున్నాను. అదే రీతిగా ఈ సమయంలో చేరి వచ్చిన దేవుని పిల్లైన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకంగా అందరికీ శుభాభివందనం తెలియజేసుకుంటున్నాను అండి. అందరికీ వందనాలు. యోహాను గారు రాసినటువంటి మొదటి పత్రిక, అందరు బైబిల్ తీసినట్లయితే యోహాను గారు రాసినటువంటి మొదటి పత్రిక, యోహాను గారు రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయము 3వ వచనం. మరియు మనం ఆయన ఆజ్ఞలను గైకొనిన ఎడల, క్షమించండి మళ్ళీ చదవండి, చదవండి సార్. మరియు మరి మనం ఆయన ఆజ్ఞలను గైకొనిన ఎడల దీని వలననే ఆయనను ఎరిగి ఉన్నామని తెలుసుకొందుము. చాలు. ఇక్కడ ఏమని చెప్తున్నాడు? దీని వలననే మనం ఆయన ఆజ్ఞలను గైకొన్నాం. అంటే గైకొనడం అంటే ఏంది? గ్రహించడం, ఆజ్ఞలను గ్రహించడం. తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్కరికి తెలంగాణకు ఉన్నటువంటి రూల్స్ తెలియాలి. ఈ రూల్స్ తెలియకుండా మనము తెలంగాణలో ఉంటున్నామంటే కష్టం, అవునా కదా? ఫర్ ఎగ్జాంపుల్, ఉదాహరణకు మాట్లాడుకుందాం. రాష్ట్రంలో ఉన్న ప్రజలకు రాష్ట్ర పథకాలు తెలియకపోతే చాలా అమాయకం, అవునా కదా? రాష్ట్ర పథకాలు రాష్ట్రంలో ఉన్న ప్రజలకు తెలియకపోతే అప్లికేషన్ పెట్టుకోలేరు, ఆ పథకాలను అనుభవించలేరు. ఇదెంత సత్యమో దేవుడిచ్చినటువంటి ఆజ్ఞలను, బైబిల్లో రాయించినటువంటి ఆజ్ఞలను దేవుని పిల్లలమైన మనకు అవగాహన ఉండాలి, దాన్ని అర్థం చేసుకోవాలి. ఏ మాట ఏంటి, ఆజ్ఞలు దేవుడు ఎందులో ఏం రాయించాడు అనేది మనకు తెలియాలి. అందుకే ఏమంటున్నాడు, ఇదిగో ఇందువల్లనే కదా అని మాట్లాడుతూ ఆయన ఏమంటున్నాడు అంటే, అదే అధ్యాయంలో చదవగలుగుతారు ఎవరైనా? మరియు మనం ఆయన ఆజ్ఞలు గైకొనిన ఎడల దీని వలననే ఆయనను ఎరిగి ఉన్నామని తెలుసుకొందుము. అయితే ఏమని చెప్తున్నాడు ఇక్కడ? అసలు ఆయన మీకు తెలుసా, ఆయన ఎవరో మీకు తెలుసా అనేది ఎలా తెలుస్తుందంట? ఆయన రాయించినటువంటి ఆజ్ఞలు మనకు తెలియడమే ఆయనను గుర్తుపట్టగలుగుతున్నామని అర్థం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాను ఇంతకుముందు, నరేంద్ర మోడీ ఉన్నాడు. దేశానికి ప్రధానమంత్రి ఎవరైతే ఉన్నారో ఆయన మనకి ఇచ్చినటువంటి కొన్ని ఫెసిలిటీస్ ఇచ్చిండు అనుకోండి, కాసేపు పథకాలు ఇచ్చిండు. ఆ పథకాలు మనకు తెలియకపోతే నరేంద్ర మోడీ ఎవరో మనకు తెలీదు.
అవునా కదా? సంఘానికి వచ్చి సంఘ కాపరి ఎవరు తెలియకపోతే సంఘంలో రూల్సే తెలీదు. సంఘానికి వచ్చిన ప్రతి ఒక్కరికి సంఘ కాపరి ఎవరు, సంఘంలో ఎవరు ఎలాంటి వారు అంటే ఒకరు మ్యూజిక్ వాయించేటోళ్ళని, ఒకరు సాంగ్స్ పాడతారని, ఈ కేటగిరీస్ తెలిసిన వారికి సంఘం పైన అవగాహన ఉంటుంది. ఇదెంత సత్యమో దేవుడు ఏమని చెప్తున్నాడంటే, అసలు ఆయన ఆజ్ఞలు నువ్వు గైకొంటున్నావు అంటే నిజంగా యేసు అంటే ఎవరో నీకు తెలుసు. అంటే ఇప్పుడు ఆజ్ఞలు అనేది నీకు తెలుసా? ఏమో అండి, అసలు బైబిల్లో ఉన్న వచనాలు నాకు తెలియదు, ఇంకా ఆజ్ఞలు ఏం తెలుస్తాయి అంటే? నిజం చెప్పండి, ఇప్పుడు యేసు ప్రభు వారు పేరుకు మాత్రమే తెలుసు. పేరు అంటే ఏంటిది? యేసు క్రీస్తు ప్రభువు, యేసయ్య, తండ్రి, పరలోకం, ఈ పదాలు మాత్రమే మనకు తెలుసు. కానీ ఆయన క్యారెక్టర్, ఆయన లక్షణం, ఆయన ఎలాంటి వాడు, ఎట్టివాడు అనేది మనకు తెలియదు. ఇప్పుడు చెప్పండి, నమ్ముకున్న మనకు ఆయన ఎవరో తెలుసా? నిజంగా నిజాయితీగా పేరు మాత్రమే మనకు తెలుసు, క్రీస్తు యేసు ప్రభువు. పేరు మాత్రం కాకుండా ఆయన ఎవరో తెలుసా అంటాను నేను. మీకు అర్థమవుతుంది అనుకుంటున్నా సెన్స్. పేరు మాత్రం కాదు నేను అంటుంది, ఆయన ఎవరో మీకు తెలుసా వ్యక్తి? ఇప్పుడు నేనున్నా, నా పేరు తెలిస్తే బాగుంటుందా, నా వ్యక్తిత్వం తెలిస్తే బాగుంటుందా? వ్యక్తిత్వం తెలియాలి. పేరు తెలిస్తే ఏం లాభం ఉంది చెప్పండి? యేసు ప్రభు వారు ఏమంటున్నారు అంటే, నా పేరుకు అర్థాలు అభిషక్తుడు, రక్షకుడు, ఓకే, అర్థాలు బాగానే తెలిసినావు, కానీ నా వ్యక్తిత్వం, నా క్యారెక్టర్ ఏంటిది? మరి నా క్యారెక్టర్, నా వ్యక్తిత్వం నీకు తెలుసు అంటే నిజంగా ఆయన ఆజ్ఞలను నువ్వు గైకొంటున్నావు అని అర్థం. అంటే ఆయన రాయించిన ప్రతి మాట నీలో ఉంటుందంటే నిజంగా ఆయన నమ్ముతున్న బిడ్డవే. ఇంకొక మాట చెప్తున్నాడు చూడండి, యోహాను గారు రాసినటువంటి అదే మొదటి పత్రికలో 3వ అధ్యాయం 22 నుంచి 24 వచనాలు.
మరియు మనమాయన ఆజ్ఞలను
మరియు మనం ఆయన ఆజ్ఞలను గైకొనుచు ఆయన దృష్టికి ఇష్టమైనవి చేయుచున్నాము గనుక మనమేమి అడిగెను అది ఆయన వలన మనకు దొరుకును.
గైకొనుచు ఆయన దృష్టికి ఇష్టమైన చేస్తున్నాము కనుక ఏమి అడిగెను అది ఆయన వలన.
చాలు. అసలు మనం ప్రార్థన చేస్తున్నాం, మేము ప్రార్థన చేస్తే మాకు జవాబులు రావట్లేవు, అందుకే సంఘ కాపరి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయన్నా అని మనం అడుగుతున్నాం ఈ రోజుల్లో. మరి నువ్వు ప్రార్థన చేస్తే నీకు ఎందుకు జవాబు రావట్లేదు అంటే నువ్వు నిజంగా దేవుని ఆజ్ఞలు ఇష్టపూర్వకంగా పాటించట్లేవు. నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించాలి. భయంతో పాటిస్తున్నావా, ఇష్టంతో పాటిస్తున్నావా? అయ్యో నేను ప్రేమించకపోతే నరకంలో వేస్తారంట, శిక్షిస్తారంట, కాబట్టి నేను ప్రేమించాలి. ఈ కోణంలో నువ్వు ప్రేమించినా, ఈ కోణంలో నువ్వు ఆజ్ఞను ఫాలో అయినా పాటించినా, అసలు నువ్వు భయంతో పాటిస్తున్నావు.
ప్రేమతో. నా తండ్రి పరలోకమందున్న దేవుడు నాకు చెప్పాడు ఒక ఆజ్ఞ. కొడుకున్నాడు, తల్లి చెప్పిన ఆజ్ఞను, తల్లి చెప్పిన ఆర్డర్ని మా అమ్మ చెప్పింది కదా నేను వినాలని వెళ్ళినోడైతే బాగుపడతాడు. మాటి మాటికి నాకు రాక్షసి తిరిగా నా అమ్మడు వాడి పని చెప్తుందని కొడుకు భావిస్తే పెద్దగా అయిన తర్వాత తల్లిని పోషిస్తాడా? ఇదెంత వాస్తవమో దేవుని విషయంలో మీరు బలవంతంగా దేవుడు చెప్పిన మాటలు వింటున్నారు, బలవంతంగా బ్రతుకుతున్నారు, బలవంతంగా భయంతో బతుకుతున్నారు, భయంతో ఫాలో అవుతున్నారు అంటే మీకు దేవుని పైన ప్రేమ లేదు. ఏముంది? ఒత్తిడి ఉంది. దేవుడు ఒత్తిడితో సంఘానికి రమ్మన్నాడా? ఎలా రమ్మాడు? ప్రేమతో రండి, భక్తితో రండి అన్నాడు. ఇప్పుడు చెప్పండి, ఇన్ని రోజులు భయంతో ఏది ఒత్తిడితోని బతికామా జీవితం అనేది? ఇదేందిరా నాయన ఊకే ప్రేమ అబద్ధం ఆడొద్దు అంటాడు, బూతులు మాట్లాడొద్దు అంటాడు, చాలా కష్టంగా ఉంది అని అంటున్నావా? లేదు, దేవుడు చెప్పిన మాటలు బాగానే ఉన్నాయి, నిజంగా నేను బ్రతకగలను, నేను ప్రేమిస్తున్న దేవుణ్ణి, ఆయన లాగానే బ్రతుకుతాను, ఆయన వల్లనే బ్రతుకుతాను అని ఇష్టంతో బతుకుతున్నావా? ఏంటి నీ సిచ్యువేషన్? అందుకే అంటున్నాడు, మీరు ఇష్టముతో నన్ను గైకొంటే, ఇష్టముతో నన్ను ఆచరిస్తే, ఇష్టముతో నన్ను ఫాలో అయితే, ఇష్టంతో నా వెంబడి వస్తే ఖచ్చితంగా మీరేం అడిగినా నేను ఇస్తా. తల్లిదండ్రులు కూడా చూడండి, అప్పుడప్పుడు ఇంట్లో తండ్రి చెప్పిన మాట ఏ కొడుకు అయితే బాగా ఇష్టంతో చేస్తాడో ఏదో ఒక రోజు తండ్రి పిలిచి మరి బహుమానం ఇస్తాడు, రానా అన్నా అని. ఒత్తిడిగా చిరాకు చిరాకు చేసినోనికి తండ్రి అట్లనే చెప్తాడు, వీడు ఎప్పుడో ఒకసారి వంగాలి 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 అని చెప్తూనే ఉంటాడు. అది ఇష్టంతో నాన్న పొద్దున్న లేచి ఏ టైంలో పని చెప్పినా ఆ టైం అనక, పగలనక, రే అనక, ఏ సమయం అనక పోయి డాడీ చెప్పిన మాట, మమ్మీ చెప్పిన మాట ఆన్ the స్పాట్లో చేస్తున్నాడు ఇష్టంతో కొడుకు కూతురు అయితే ఖచ్చితంగా ఏదో ఒక రోజు తల్లిదండ్రులు గుర్తు పెట్టుకొని మరి ఆ కొడుకు కూతుర్లను ఖచ్చితంగా ప్రజల మధ్య పొగుడుతారు, ఇంట్లో వారికి చెప్తారు, వీరికి బహుమానాన్ని ఇస్తారు, వీరికి ఇంకేదైనా ఎక్స్ట్రా చేయడానికి కూడా ఇష్టపడతారు తల్లిదండ్రులు. ఇదెంత వాస్తవమో పరలోకమందున్న దేవుడు కూడా నువ్వు ఇష్టపడి నువ్వు ఆయన మాటల ప్రకారంగా బ్రతికితేనే నీ ప్రార్థనకు జవాబునిస్తాడు. నువ్వేదైనా అడుగు, అడుగుడి మీకు ఇయ్యబడును, వెదుగుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. ఇవన్నీ బలవంతంతో కాదు, ఇష్టముతో. ఎలా అంటున్నాడు? ఇష్టముతో. ఇప్పుడు దేవుణ్ణి ఇష్టంతో మనం వెతుకుతున్నాం, ఇష్టంతో మనం ఫాలో అవుతున్నాం అంటే ఖచ్చితంగా ఏం జరుగుతుంది? ఇదిగో ఆయన ప్రేమ మనలో వస్తుంది, ఆయన ఆజ్ఞలు ఖచ్చితంగా మనం ఫాలో అవుతాం. ఫాలో అవుతున్న వెంటనే దేవుడు ఏం చేస్తాడు? మనకు కావాల్సిన ప్రతిదీ ఇస్తాడు. నువ్వు డేంజర్లో ఉన్నావా, అపాయంలో ఉన్నావా, నీకు కావాల్సింది ఏమైనా ఉందా, ఇస్తాడు. అది నువ్వు ఇష్టపడితేనే. ఎవరిని? దేవుణ్ణి.
చెప్పండి మరి, దేవుని మాటలు ఒత్తిడితో వింటున్నావా? ఏదో ఆచారంగా వింటున్నావా? ప్రతి ఆదివారం ఒత్తిడితో, ఆచారాలతో, ఏదో సంఘం ఉంది, ఏదో చెప్తున్నారు, ఏదో అర్ధగంట గంట ఏదో వినేసిపోతే, ఈ కోవలో మీరుంటే మాత్రం మీకు దక్కదు దేవుని ప్రేమ. ఇది 100% రాసి పెట్టుకుని బైబిల్ చెప్తున్న మాట. ఇంకా చూడండి, 23వ వచనం చూడండి. 22 చదివారు కదా, 23లో ఆయన ఆజ్ఞ ఏదనగా, ఇప్పుడు ఆయన ఆజ్ఞ ఏంటిది ఇంతకీ? ఆజ్ఞ అంటున్నాడు, ఫాలో అవుదాం. మరి ఆజ్ఞ ఏంటిది ఇంతకీ చూద్దాం. ఆయన కుమారుడైన యేసుక్రీస్తు నామమును నమ్ముకొని ఆయన మనకు ఆజ్ఞ ఇచ్చిన ప్రకారం ఒకనినొకడు ప్రేమింపవలెను అనున్నది. అంటే బైబిల్లో నువ్వు ఏ ఆజ్ఞను వెతికినా మొట్టమొదటిది ఒకే ఒకటి ప్రేమ. అది నువ్వు ఇష్టంతో నువ్వు చేయకపోయినావు అనుకో, చెప్పాలిగా, దేవుడు నిన్ను ప్రేమించడు. ఆలోచించండి, నిజంగా మనం ఎలాంటి కోవలో ఉన్నాం? సంఘానికి వస్తాం, పని ఒత్తిళ్లతో ఉంటాం. సాయంత్రం ఏ పనికి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఏ జాగాకి వెళ్ళాలి, ఏ ఫంక్షన్కి వెళ్ళాలి, ఏ ఇంటికి వెళ్ళాలి, ఎవరితో మాట్లాడాలి, ఏ plannings, work plannings, work pressures, ఇవన్నీ మనలో ఉండిపోతున్నాయి. ఇవన్నీ ఉండగా నిజంగా సంఘంలో కూర్చొని వినగలుగుతాం మనం? ఈ ఒత్తిళ్ళు ఉండగా, ఈ టెన్షన్స్ ఉండగా మరి వినలేకపోతున్నామంటే ఇక ఆయన ఏం ఫాలో అవుతున్నాం మనం? ఆయన ఏం వెంబడిస్తున్నాం మనం ఆయనని? చూడండి ఇంకా యోహాను సువార్త 14వ అధ్యాయం, యోహాను సువార్త 14వ అధ్యాయం 15వ వచనం. యోహాను సువార్త 14వ అధ్యాయం 15వ వచనం.
మీరు నన్ను ప్రేమించిన యెడల
మీరు నన్ను ప్రేమించిన ఎడల నా ఆజ్ఞలను గైకొందురు.
నా ఆజ్ఞలను
ఏంటంట అసలు ఆయన ఆజ్ఞలు గ్రహించడం, తెలుసుకోవడం, దాన్ని గుర్తుపట్టడం, దాన్ని అర్థం చేసుకుని ఎలాంటి వారి వల్ల అవుతుందంట? దేవుణ్ణి అమితంగా పిచ్చిగా ప్రేమించేవారు, పిచ్చిగా ప్రేమించేవారు. ఏమండి, మీకు ఒక మాట అడుగుతాను, బైబిల్లో ఉన్న మొత్తం అధ్యాయాలు వద్దు, నాకు 2-3 వచనాలైనా కంఠస్థం వచ్చండి చూడకుండా అంటే గొప్ప ధన్యత. ఏమండి, నాకు కంఠస్థం రాదు, అసలు బైబిల్లో ఏ పుస్తకం ఏంటో మాకు తెలియదు అంటే ఏం ప్రేమ ఉంది దేవుని పైన? చెప్పండి, చెప్పండి, ఆలోచించండి. అసలు మనకు ఈ తరం చూసుకుంటే, ఈ టెక్నాలజీ చూస్తుంటే మనకు బైబిల్లో ఉన్న వచనాలు, అధ్యాయాలన్నీ మనమే పత్రికలుగా కావాలి. పౌలు గారు చెప్తున్నారు, మీరు పత్రికలు గారా అంటున్నాడు. అంటే మీరు బైబిల్గా మారలేకపోతున్నారా? అది అంటే దేవుని ఆజ్ఞలను మనం వింటున్నాం, నేర్చుకుంటున్నాం అంటే కాదు, దాన్ని అర్థం చేసుకోవాలి. ఏదైనా స్కూల్కి వెళ్ళిన విద్యార్థి ఉన్నటువంటి పాఠ్య పుస్తకాలు ఉన్నటువంటి లెసన్స్ తెలిస్తే సరిపోదు, లెసన్లో ఉన్న కంటెంట్ తెలియాలి, ప్రతి అర్థం తెలియాలి. అప్పుడే స్టూడెంట్ అనేవాడు బాగుపడతాడు. ఇదెంత సత్యమో, సంఘానికి వచ్చిన ప్రతి ఒక్కరూ సంఘంలో ఉన్నటువంటి బైబిల్లో ఉన్నటువంటి వాక్యాన్ని అర్థం చేసుకొని ఆ వాక్యంలో ఉన్న ఆజ్ఞలు ఏంటిది, నేను ఫాలో అవ్వాలి, ఈ ఇష్టం ప్రేమ ఉండాలి.
ప్రేమ ఉండాలి ప్రేమైన వాళ్ళ. ప్రేమ లేనిది ఒక ఆవిడ, ఒక మహాతల్లి, ప్రేమ లేనిది ఎలా ఉంటుందంటే నిజంగా సంఘానికి వచ్చి వాక్యాన్ని వింటాం మనం. వినిన తర్వాత గొడవలు అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత మన నోటి నుంచి వచ్చే బంగారపు మాటలు ఏంటంటే అది డ్రైనేజ్ కంపు కంటే మరీ భయంకరమైంది. మరి ఇక్కడ వింటావు కదా, మరి అక్కడికి వెళ్ళిన తర్వాత ఫాలో కావు ఏంటంటే నీకు దేవుని పైన ఇష్టం లేదు, నా పేరుకు మాత్రమే వస్తాం వింటామండి, ఏదైనా గొడవ వస్తే మాత్రం మేము రైజ్ అయ్యి మాట్లాడతాం. దేవుని మీద ప్రేమ ఉన్నవాడు ఏం చేస్తాడంటే, నిన్ను తంతున్నారు అంటే వద్దురా నాయన, దేవుడు నన్ను చూస్తున్నాడు, దేవుడు నన్ను ఇష్టపడుతున్నాడు, నా దేవుడు నన్ను చూస్తున్నాడు, నేను కొట్లాడను అంటాడు. మరి ఎవరికి కంపారిజన్ అంటే ఈడేమో సరిగా దేవుని ఫాలో కావట్లేదు ఇక్కడ ఈ వ్యక్తి, దేవుని ఇష్టపడుతున్నాడు ఈ వ్యక్తి. ఇష్టపడే వ్యక్తి ఎంత కష్టం వచ్చినా సరే దేవుణ్ణి మాత్రం వదిలిపెట్టాడు ప్రేమైన వాళ్ళారా. పౌలు గారు అంటున్నారు, అనేక మార్లు నా ముఖం మీద ఉమ్మేశారయ్యా, అనేక మార్లు నేను వెళ్తున్నటువంటి ఓడ బద్దలైపోయింది మహాసముద్రంలో, చలితో వేదనతో ఉంటున్నాను, నా అన్నవారు నన్ను దూషిస్తున్నారు, నా ఎన్నికలనే నన్ను నా అనుకున్న వారు నాకు వెన్నుపోటు పొడుస్తున్నారు. మరి అయినా కూడా నీకేందా ఎంత పిచ్చి అంటే, నేను నా దేవుణ్ణి పిచ్చిగా ప్రేమిస్తున్నాను, అతనంటే నాకు చాలా పిచ్చి అంటున్నాడు, నా దేవుడు అంటే నాకు చాలా పిచ్చి, నన్ను ఎవరు కొట్టని తిట్టని ఏమని చేయని, ఇదండి ప్రేమ అంటే అసలు. మరి మనకు, మరి మన విషయం ఏంటిది? మనల్ని ఒక్కరి ఏదైనా అంటే అసలు పట్టించుకోము, ఏం వెంటనే ముందు వెనక ఆలోచించకుండా వెంటనే మన నోరుని వదిలిపెడతాం, మన చేతలు చూపిస్తాం. అంటే ఇదేంటిది, అర్థం ఏంటిది? సంఘంలో ఉన్నాం కానీ దేవుని మాటలు ఫాలో అవ్వం, అవునా కదా? ఏమంటాం, ఈ కాలంలో ఎవరున్నారా అంటాం, పైపెచ్చు మాట. చూడండి, తెసలోనికి రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం, తెసలోనికలకు రాసినటువంటి మొదటి పత్రిక 4వ అధ్యాయం, తెసలోనికలకు రాసినటువంటి మొదటి పత్రిక 4వ అధ్యాయం మొదటి నుంచి 2 వచనాలు, అంటే 1-2 వచనాలు.
సహోదరులారా,
సహోదరులారా, మేము ప్రభువైన యేసు ద్వారా మీకు ఇచ్చిన ఆజ్ఞను మీరు ఎరుగుతారు.
మేము ప్రభువునైన యేసు ద్వారా ఇచ్చిన ఆజ్ఞను మీరు ఎరుగుదురు. కాగా మీరు ఎలా నడుచుకుని దేవుని సంతోషపరచవలెనో మా వలన నేర్చుకున్న ప్రకారముగా మీరు నడుచుకున్నారు.
కాగా మీరెలాగు నడుచుకొని దేవుని సంతోషపరచవలనో మా వలన నేర్చుకున్న ప్రకారముగా మీరు నడుచుకొనుచున్నారు. ఈ విషయంలో మీరు అంతకంతకు అభివృద్ధి నొందవలనని మిమ్మును వేడుకొని ప్రభు అయిన యేసునందు హెచ్చరించుచున్నాను. అంటే నెక్స్ట్ అభివృద్ధి, డెవలప్మెంట్ కావాలంటున్నారు. ఒక మాట చెప్తాను, రాష్ట్ర ప్రభుత్వం వచ్చింది, పథకాల మీద పథకాలన్నీ మీ ముంగట వర్షం జల్లా విస్తరించింది, చెప్పేసింది మొత్తం, ఈ పథకం ఈ పథకం ఈ పథకం అని చెప్పింది. సంవత్సరం దాటింది, అభివృద్ధి లేకపోయింది అనుకోండి, మీరు పథకాల పేర్లు విని సంతోషపడతారా, అభివృద్ధి లేదని కోపడతారా?
అభివృద్ధి లేదని కోపడతారు. దేవుడు కూడా సన్నిధికి వచ్చి మీరు ఆజ్ఞల మీద ఆజ్ఞలు విని, అబ్బా ఈ ఆజ్ఞ బాగుంది, అబద్ధం ఆడొద్దు అంటున్నాడు, ప్రేమించమంటున్నాడు, ఎవరిని కొట్టొద్దు అంటున్నాడు, ఎవరిని తిట్టొద్దు అంటున్నాడు, ఎంత మంచి దేవుడు అని ఇన్ని చక్కని మాటలు విని మన జీవితంలో అది పాటించకుండా, దేవునిలో మనం ఎదగకుండా, డెవలప్ కాకుండా, మనలో ఉన్నటువంటి చెడ్డవాన్ని చంపేసుకొని మంచి వాటిని మనలో పెంచుకోకుండా అభివృద్ధిలోకి రాకుండా ఉంటే దేవుడు మనల్ని ఏమంటారు చెప్పండి? మంచి పిల్లలు ప్రతి ఆదివారం వస్తారు, వింటారు, మర్చిపోతారు, నా పిల్లలు అంటే చెప్తాడా దేవుడు? చెప్పండి. అసలు దేవుడికి ఏం కావాలంటే మనలో ఉన్నటువంటి కంపు ఏదైతే ఉందో చెడ్డదంతా, ఆ చెడ్డ లక్షణాలంతా, చెడ్డ గుణాలంతా అవన్నీ తొలగిపోయి మనలో మంచి లక్షణాలన్నీ డెవలప్ అవుతున్నప్పుడే దేవునికి ఇది నచ్చుతుంది. అది అభివృద్ధి. మరి నీలో నాలో అభివృద్ధి ఉందా చెప్పండి? ఆజ్ఞలు, ఆజ్ఞలు, ఏ ఆజ్ఞ అసలు పాత నిబంధనకి వెళ్ళండి, మోషే గారి కాలంలో ఉన్నటువంటి ఆజ్ఞలు 10 ఆజ్ఞలు. ఆ ఆజ్ఞలు తెలుసా? ఏమో అండి ఇప్పుడే వింటున్నాం. మోషే గారి ఆజ్ఞల తర్వాత మళ్ళీ ఇంకా ముందుకు రాగానే యెషయా గారి కాలంలో, ఓబద్యా గారి కాలంలో కొన్ని ఆజ్ఞలు వచ్చాయి, అది తెలుసా? లేదు. మళ్ళీ ఇంకా అవన్నీ మించి మళ్ళీ దేవుడు యేసు ప్రభువు వారు వచ్చేసి ఇదిగో మళ్ళీ కొత్త నిబంధన రాగానే ఇగో ఈ ఆజ్ఞలు ఇంకా డెవలప్ చేస్తున్నాను, దీన్ని ఇంకా అప్డేట్ చేస్తున్నాను, ఇగో ఈ ఆజ్ఞలు అన్నాడు. తెలుసా మనకు? పక్కింట్లో ఏం జరుగుతుందో తెలుసు కదా, మన ఇంట్లో ఏం జరగబోతుందో తెలుసు. దేవుడు బైబిల్లో ఏం అప్డేట్ చేయించాడని మనకు తెలియాలి. ఆ దేవుడు ఏం చెప్తున్నాడు? నీ మీద మోపుతున్నది భారమంత కాదు, ఇప్పటికే నువ్వు కుటుంబం అని ఏడుస్తున్నావు, భారం భారం, స్ట్రెస్ స్ట్రెస్, చాలా ఒత్తిడి అని ఏడుస్తున్నావు. అయితే నీ మీద నేను ఒత్తిడి పెట్టాను, సులువైన పనిని పెడతానని చెప్తున్నాడు. ఏ పని? నువ్వు ఒక్క ప్రేమ అనేది ఫాలో కాయా అంటున్నాడు. ప్రేమ ఫాలో అవుతున్నాం మనం, ఆజ్ఞ. ఇంకా ముందుకు వెళ్దాం. చివరిగా యోహాన్ గారు రాసిన మొదటి పత్రికలోకి వెళ్దాం. ఇక యోహాన్ గారు రాసినటువంటి మొదటి పత్రిక రెండవ అధ్యాయం 4-6 వచనాలు.
ఆయన ఎరిగి ఉన్నానని చెప్పుకొనుచు ఆయన ఆజ్ఞను గైకొనని వాడు
ఆయనను ఎరిగి ఉన్నామని చెప్పుకొనుచు ఆయన ఆజ్ఞలు గైకొనని వాడు ఎలాంటి వాడంట? అబద్ధికుడు, మోసం చేసేవాడు అంటున్నాడు. వానిలో సత్యము లేదు. ఇంకా
ఆయన వాక్యము ఎవడైనను గైకొను
ఆయన వాక్యము ఎవడు గైకొనునో వానిలో దేవుని ప్రేమ నిజముగా పరిపూర్ణమాయెను.
వానిలో దేవుని ప్రేమ నిజముగా పరిపూర్ణమాయెను.
ఆయన యందు నిలిచి ఉన్నవాడనని చెప్పుకొనువాడు ఆయన ఎలాగూ నడుచుకొనవలెనో
అని వాడు ఎలా అలాగే తాను నడుచుకున్నాడు.
అలాగే తానును నడుచుకొన బద్ధుడై ఉన్నాడు. మనం ఆయన యందున్నామని దీని వలన తెలుసుకొనుచున్నాము. మన ఇంటికి అందరు వస్తారు, నువ్వు దేవుణ్ణి నమ్ముకున్నావు, దేవుని బిడ్డ అంటే అసలు దేవుళ్ళో ఉన్నావు మనం దేవుణ్ణి నమ్ముకోవడానికి? చెప్పండి. పొరుగింటి వారికి చెప్తాం, వాళ్ళకి చెప్తాం, వీళ్ళకి చెప్తాం. అసలు దేవుళ్ళో మనం నిల్చున్నామా? నిల్చున్నామని ఎలా అసలు మనకు రుజువులేంది, సంకేతాలు ఏంది, సిగ్నల్స్ ఏంటంటే ఆయన ఆజ్ఞలను మనం ఫాలో అవ్వాలి, పాటించాలి, దాని ప్రకారంగా బ్రతకాలి. బ్రతకడం అంటే ఎలాగా? ఇష్టంతో. ఎప్పుడైతే ఆయన ఆజ్ఞలను బట్టి మనం బ్రతుకుతాం ఇష్టపడుతూ, దాన్ని అర్థం చేసుకొని మన జీవితంలో ఆయన ఎవరు వస్తారు? యేసు ప్రభుల వారు వస్తారు మన జీవితంలో. అప్పుడే మనం ఆయన ఆజ్ఞల ప్రకారం బ్రతుకుతున్నట్టు. ఎవరైతే దేవుని ఆజ్ఞల ప్రకారం బ్రతుకుతారో నిజంగా వారు దేవుణ్ణిలో నిలుచున్నారు, అంటే స్థిరంగా నిల్చున్నారు, నిలబడి ఉన్నారు, స్థిరులైపోయారు అని అర్థం. ఇప్పుడు చెప్పండి, దేవునిలో ఉన్నవారమైనా మనం? లేదంటే నేను దేవునిలో ఉన్నాను, లేదంటే నేను దేవునిలో ఉన్నాను ప్రతి ఇంటింటికి వెళ్ళి చెప్తాం కదా మనం. దేవునిలో ఉన్నామని రుజువు లేనిది నీ జీవితానికి, నా జీవితానికి, మన లైఫ్కి ఉన్న ఈ చిన్న జీవిత కాలానికి మన జీవితంలో దేవునిలో ఉన్నామనే రుజువు లేనిది, సంకేతాలు ఏంటి చెప్పండి? ఎవరు చెప్పట్లేరు ఆన్సర్. ఉన్నాయా సంకేతాలు ఏమన్నా? నువ్వు ఇంట్లో ఉన్నావని సంకేతాలు ఉన్నాయి. ఎందుకు? కరెంట్ బిల్ బాగా వస్తుంది, ఎప్పటికప్పుడు నువ్వు తింటున్నావు, ఇంట్లో అంత అల్లరి గోల, ఆకలి అంత క్లీన్గా ఉంది, ఇల్లంతా క్లీన్గా ఉంది, నడుస్తూ ఉన్నావు, ఇంటికి బయటికి, ఇంటికి బయటికి, బయటికి ఇంటికి పోతా ఉన్నావు. సో ఇంటి బయట ఉన్న వారందరూ తెలుసు నువ్వు ఇంట్లో, నీ ఇంట్లో నువ్వు ఉన్నావని. మరి దేవుళ్ళో నువ్వు ఉన్నావని రుజువు లేనిది, దేవుళ్ళో నువ్వు నిల్చున్నావని ఆధారాలు ఏంటి? ప్రశ్న వేసుకోండి, నామకం చూడడం కాదు. దేవుడు ఇక్కడ మనల్ని కూర్చోబెట్టి అడుగుతున్న ప్రశ్న ఇదే, నువ్వు దేవుణ్ణిలో ఉన్నావు, ఇంకా ఉన్నావు, దేవుణ్ణిలో నిల్చున్నావు, దేవుణ్ణిలోనే ఉన్నావు అని అనడానికి నీ జీవితంలో ఆధారాలు ఏంటి, రుజువు లేనిది? ఈ ఇల్లు నీదే, ఆధారం ఉంది, అవునా? ఇంటికి ఓనర్ నువ్వే, పేపర్ పైన నీదే ఉంది ఓనర్ అని. మరి దేవుణ్ణిలో ఉన్నావనే ఆధారాలు ఏంటి? ఇంకా మీకే క్వశ్చన్ మార్క్స్ ఉన్నాయి కానీ ఆన్సర్ చెప్పట్లేదు కాబట్టి మీకే ఇదంతా. నెక్స్ట్కి చివరి మాట, యోహాన్ గారు రాసిన అదే మొదటి పత్రికలో 5వ అధ్యాయం 3వ వచనంలో ఏమంటున్నాడు చూద్దాం. 5వ అధ్యాయం 3వ వచనం,
మనం ఆయన ఆజ్ఞలను
మనం ఆయన ఆజ్ఞలు గైకొనుటయే దేవుణ్ణి ప్రేమించుట.
దేవుని ఆయన ఆజ్ఞలు
ఆయన ఆజ్ఞలు భారమైనవి.
కావు.
ఇప్పుడు చెప్పండి, మీరు ఆన్సర్ చేయట్లే అంటే దేవుడు అదే అంటున్నాడు, మీరు ఎవ్వరు ఆన్సర్ చేయట్లేరు. దేవుడు నిజంగా దేవుళ్ళో ఉన్నావా లేవా అంటే అసలు అంత భారమైన ఆజ్ఞలు ఏమి ఇచ్చాడా దేవుడు? అంటే సులువైన ఈజీ ఆజ్ఞలు, చాలా సులువైన ఆజ్ఞలు ఇచ్చినా కూడా మనం బతకట్లేవంటే దేవుడు అదే ప్రశ్నిస్తున్నాడు, నువ్వు ఇంకా సులువైన ఆజ్ఞలు కూడా నువ్వు ఫాలో అవ్వట్లేవు, దాని ప్రకారం బ్రతకట్లేవు అంటే నీకేమైనా భారమైన ఆజ్ఞలు ఇచ్చానా? దేశం పైన దండెత్తమన్నానా? లేదే, ప్రేమించమన్నాడు. సులువైన ఆజ్ఞలు ఇచ్చినా కూడా మనం బ్రతకట్లేవంటే దేవుడు అదే అడుగుతున్నాడు, నువ్వు బ్రతకట్లేవంటే నన్ను ప్రేమించట్లేవు నువ్వు. దేవుడు ఏమంటున్నాడు? నువ్వు క్రిస్మస్కి ధూమ్ధామ్సే రెడీ అవుతావు, ఈస్టర్కి చర్చి నాదే ఇల్లు నాదే అంటాను, సమాధులు కూడా నావే అంటాను. మరి ఇన్ని నావే అంటున్నావు, మరి దేవుడు నీ వాడేనా? అర్థమవుతుందా? సమాధి నీదైనా, బట్టలు నీవైనా, పండుగ నీదైనా, నీ వారంతా నీ వారైనా కూడా దేవుడు నీ వాడేనా? నీ వాడు దేవుడు కాకపోతే ఇవన్నీ ఉన్నా కూడా వ్యర్థమే. ఇప్పుడు చెప్పండి, మాట ఇయ్యండి, దేవుని ఆజ్ఞలు ప్రకారంగా బ్రతుకుతేనే ఆయన ఇష్టపడడు. మనం దేవుణ్ణి ప్రేమిస్తున్నామా? క్వశ్చన్ మీకు, ఆన్సర్ నాకు ఇస్తే సంతోషం, నాకు ఏ పైన పర్లేదు, ఆయనకి ఇవ్వండి అంతే. దేవుణ్ణి ఇష్టపడుతున్నాం మనం. దేవా నువ్వంటే నా గుండెల నిండా ప్రేమ. ఏడుస్తాం కదా అప్పుడప్పుడు ప్రార్థన చేసుకుంటా, ఆ కన్నీటి ప్రార్థన చేస్తున్నప్పుడు ఎంత గొప్ప ఏడుస్తారంటే ప్రభువా ప్రభువా అని ఏడుస్తూ ఉంటారు. ప్రార్థన చేస్తున్నప్పుడు ఏడుస్తాం, వాక్యం వింటున్నప్పుడు బాధపడతాం. మరి ఆ బాధపడుతున్న మీతో నేను అంటున్న మాట ఏంటంటే, నిజంగా దేవుణ్ణి ప్రేమిస్తే దేవుడితో ఈ మాట చెప్పండి, దేవా ఇంకా నేను నిన్ను ప్రేమిస్తున్నాను. ప్రేమిస్తున్నాను అంటే అర్థం ఏంటిది అంటున్నాడు? నా ఆజ్ఞల్లో గైకొనడం, దాని ప్రకారంగా బ్రతకడం, దాంట్లో నిల్చోవడం. ఏమో అండి మీరు ఏం చెప్పారు కానీ ఒక్క మాట కూడా నేను ఫాలో గాను, ఒక్క మాట కూడా నా జీవితంలో లేదంటే ఇక మీకు ఆయనకు మధ్యలో సంభాషణ, నాకు కాదు. అర్థమవుతుంది అనుకుంటా. మీకు పరలోకమందున్న దేవునికి సంబంధం. బ్రతకట్లేమన్నా కూడా మీకే ప్రాబ్లం, బ్రతుకుతున్నామంటే ఆయనకు మీకు ఇంకా సంబంధం దగ్గర అవుతుంది. లేదంటే ఇంకా బ్రతకట్లేమంటే ఆయనకు మీకు మధ్య ఏం రెడీ అవుతారో మీరే ప్రశ్న వేసుకోండి. ఇక నిజంగా మనం దేవునిలో ఉండాలి. క్రైస్తవుడు అంటే కేవలం పేరుకు పరిమితం కాదు. క్రైస్తవుడు అంటే క్రీస్తులో ఉన్నవాడే క్రైస్తవుడు, క్రీస్తులో ఇంకా నిలుచున్నవారే క్రైస్తవులు. కాబట్టి క్రీస్తులో మనం ఎల్లవేళ నిల్చుందాం, దేవునిలో నిలబడదాం, దేవునిలో స్థిరంగా ఉందామని మిమ్మల్ని అందరినీ వేడుకొంచు ఈ వాక్యాన్ని ముగిస్తున్నాం. ప్రార్థన చేసుకుందాం.